మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఇది రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 6వ వచనంలో చూద్దాం. చూడండి, చూడుము నా అరచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నాను. చూడుము నా అరచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నాను. నువ్వు లోకంలో ఎవరిని ఆశ్రయించినా, ఎవరి దగ్గర ఉన్నా, ఎవరు నీకు బలం అనుకున్నా, ఎవరు నీకు నమ్మకమైన వారు అనుకున్నా అవన్నీ వృధానే. కానీ దేవుని యొక్క అరచేతుల్లో నువ్వు చెక్కబడినప్పుడు దేవుడు నిన్ను ఎంతగానో ఆశీర్వదిస్తాడని ప్రభు నామంలో మనవి చేస్తున్నాను. ఎందుకంటే దేవుడు మనందరి చుట్టూ అత్యధికమైనటువంటి బలమును కుమ్మరించే దేవుడండి. అరచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నాను. ఈ అరచేతుల్లో చెక్కి ఉండటం అంటే ఏంటంటే దేవునికి దగ్గరగా ఉండటం. ఆయన మన మీద ఎంతో శ్రద్ధ కలిగి ఉంటాడు, ఎంతో ఇంట్రెస్ట్ కలిగి ఉంటాడు. మన యొక్క చిన్న చిన్న పరిస్థితులను కూడా ఆయన గమనిస్తూ ఉంటాడు. చిన్న చిన్న మరి లోపాలను కూడా, చిన్న చిన్న మరి కొదువలను కూడా, మనకున్నటువంటి ప్రతి సమస్తమును ఆయన పరిశీలించి పరిశోధించే దేవుడు. ఎందుకంటే ఆ దావీదు అంటాడు, నీవు నన్ను పరిశీలించి పరిశోధించి తెలుసుకొని ఉన్నావయ్యా. నేను పడక మీద ఉన్నప్పుడు, నేను నిద్రించినప్పుడు నీవు నాతో ఉన్నావు, నన్ను పరిశీలిస్తున్నావు, పరిశోధిస్తున్నావు. యోసేపుని కూడా దేవుడు దీవించే వరకు ఆయన వాక్యము చేత పరిశీలిస్తూ పరిశోధిస్తూనే ఉన్నాడంటండి. అదే విధంగా మన జీవితంలో ఆయన అరచేతుల్లో మనము చెక్కబడి ఉన్నాము కనుక నిన్ను అనుదినము పరిశీలిస్తూ పరిశోధిస్తూ నిన్ను గమనిస్తూ ఉన్నటువంటి దేవుడు. కాబట్టి ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, చూడుము నా అరచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నాను. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. నన్ను దేవుడు విడిచాడు, నా దగ్గర ఏమి లేదండి, దేవుడు నాతో లేడు అని ఎవరు అనుకోవద్దు. కానీ దేవుడు ప్రతిరోజు నీతోనే ఉన్నాడు, ప్రతి క్షణము నీతోనే ఉన్నాడు. దైవ దీవెనలు నీకు అనుగ్రహిస్తాడని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎంతో మంది మేము ఒంటరి వారే, మాకెవరు లేరు, మా పరిస్థితులన్నీ తారుమారుగా ఉన్నాయని దుఃఖము, వేదన, కన్నీరు, కష్టము అనుభవిస్తున్న బిడ్డల్ని, లేదు నేను నీతోనే ఉన్నానని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. కోర్టు కేసుల నుంచి విడుదల, విడిపోయిన కుటుంబాలను మీరు కట్టండి నాయన. గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి. భారతదేశాన్ని దీవించండి. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. ఆయా వ్యసనాల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. వివాహాలు కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి. గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా చుట్టూ కూడా నీ సన్నిధి ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise you.